సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో సిరికొండ సొసైటీ కార్యాలయం ముందు అధికారుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు రుణమాఫీ పథకానికి సిరికొండ, తూంపల్లి సహకార సంఘాలలో అధికార నిర్లక్ష్యం వల్ల రుణమాఫీకి నోచుకోకుండా నష్టపోయిన రైతులకు న్యాయం చేయాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ armoor డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్ డిమాండ్ చేశారు.
రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. సకాలంలో ఆన్లైన్ లో రుణమాఫీని అమలు చేయకపోవడమా? సకాలంలో రైతుల పేర్లను నమోదు చేయకపోవడమా? సకాలంలో రైతుల పేర్లను నమోదు చేయకపోవడమా? చట్టంతో సంబంధం లేకుండా తక్షణమే రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీని వెంటనే, చట్టంతో సంబంధం లేకుండా రైతుల రుణమాఫీని వెంటనే. అదే తరుణంలో తూంపల్లి సొసైటీలో 19 మంది పేర్లు గల్లంతు కావడం ఇది నిజంగా శోచనీయం. ఒకవైపు ప్రభుత్వం చెప్తా ఉంది పేర్లను నమోదు చేయండి, చట్టం ప్రకటించినప్పటికీ కూడా ఈరోజు సొసైటీ నిర్లక్ష్యం వల్ల ఇలా 153 మంది రైతులు అనర్హులుగా ప్రకటించడం అనేది జరిగింది. తక్షణమే చట్టంతో సంబంధం లేకుండా ఆ రైతుల రుణమాఫీ చేసే విధంగా చర్యలు చేపట్టాలా? ఒకవేళ అలాంటి చర్యలు చేపట్టకపోతే రేపు రాబోయే కాలంలో రైతులను సమీకరించి పెద్ద ఉద్యమాన్ని తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంఎల్ ప్రజాపంథ ఆధ్వర్యంలో హెచ్చరిస్తా ఉన్నాం.